ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 146వ శ్లోక వివరణ. క్షరక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గధాత్రి సుభగా త్రయంబకా త్రిగుణాత్మిక. ముందుగా క్షరక్షరాత్మిక అంటే నశించేటటువంటి స్థూలానికి, నశించనటువంటి సూక్ష్మానికి ఆత్మ అంటే మూల కారణం వంటిది అని అర్థం. జీవిపరంగా అర్థం చెప్పుకుంటే క్షర అనే పదము పంచభూతాల్లో కలిసి నశించే స్థూల అంటే భౌతిక దేహాన్ని భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పిన క్షర పురుషుణ్ణి సూచిస్తుందట. అక్షర పదము పంచభూతాల్లో కలవకుండా నశించని సూక్ష్మ శరీరమైన ఆత్మను గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్పిన అక్షర పురుషుణ్ణి సూచిస్తుంది. ఆత్మిక అనే పదము ఇటువంటి స్థూల, సూక్ష్మ లేదా క్షర అక్షర నేపథ్యంలో ఉండే కారణ శరీరాన్ని గీతలో చెప్పిన ఉత్తమ పురుష లేదా పురుషోత్తముణ్ణి సూచిస్తుంది. ఉదాహరణకి ఒక నాటకరంగం తీసుకుంటే ఒక పాత్రధారుడు ఒక నాటకంలో వేసే ఒక పాత్ర క్షరపురుషుణ్ణి లాంటిదన్నమాట. ఇది ఆ నాటకం అయిపోయిన తర్వాత నశిస్తుంది. కానీ ఇదే పాత్రధారి ఇంకా ఇంకా ఎన్నో రకాల నాటకాల్లో ఎన్నో రకాల పాత్రలు ముందు ముందు వేయవచ్చు. ఈ పాత్రలన్నీ వేసే పాత్రధారి అక్షర పురుషుణ్ణి సూచిస్తాడు. ప్రతి నాటకం అయిపోగానే ఆ నాటకాల్లోని పాత్రలు అయిపోతాయి, కానీ పాత్రధారుడు పోడు. అందుకే పాత్రధారుడు అక్షర పురుషుని లాంటివాడు. అన్ని రకాల నాటకాలను, ఆ నాటకాల్లోని వివిధ పాత్రలను, సంభాషణలను సృష్టించిన కవి అంటే ఆ నాటక రచయిత అన్నమాట. ఆ కవి ఉత్తమ పురుష లేదా పరమాత్మను సూచిస్తాడు. ఇతనిలోంచి అన్ని రకాల పాత్రలు, సంభాషణలు, నాటకాలు వచ్చాయి. జగత్తును ఒక నాటకంతో పోలిస్తే ఆ జగన్నాటక సూత్రధారినే పరమాత్మ అంటారు. క్షరక్షరాత్మిక అనే ప్రస్తుత నామము క్షరపురుష, అక్షరపురుష, ఉత్తమ పురుష అన్నింటినీ సూచించే నామం. స్థూల సూక్ష్మ కారణ సమన్వయ ఆత్మస్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సర్వలోకేశి, సమస్త లోకాలకు ఈశ్వరి. చతుర్దశ భువనాలనే లోకాలని అంటారు. ఊర్ధ్వలోకాలు 7, అధోలోకాలు 7. ఈ మొత్తం 14 లోకాలకు అమ్మవారే అధినాథురాలు. ఈ విషయం గురించి ఇంతకుముందు నామాల్లో మనం చెప్పుకుని ఉన్నాం. ఈ సర్వలోకాల్లోనూ ఈశ్వరుడున్నాడు. ఆ ఈశ్వరుణ్ణి బయటకు నడిపించేదే ఈశ్వరి. ఈ కాలచక్రాన్ని త్రిప్పమనేది ఈశ్వరుడైతే త్రిప్పేది ఈశ్వరి. లోకాల విభజన ఇంకో విధంగా కూడా ఉంటుంది.
ఈ సృష్టి మొత్తం మూడు లోకాల్లో ఉంటుంది. అవి ఆదిత్యలోకము, రుద్రలోకము, వసులోకం. ఆదిత్యలోకం నుండి వసులోకానికి వస్తున్న కొద్దీ సూక్ష్మత్వం నుండి స్థూలత్వం పెరుగుతుంది. ఆదిత్యలోకం వికిరణాత్మకం, రుద్రలోకం స్పందనాత్మకం, వసులోకం ద్రవ్యాత్మకం. ఈ ద్రవ్యలోకాన్నే భౌతిక లోకం అని కూడా అంటారు. ఈ లోకం నిండా అన్ని స్థితులలోనూ ఉండే ద్రవ్యము నిండి ఉంటుందట. ఆదిత్యలోకానికి 12 మంది సూర్యులు, రుద్రలోకానికి 11 మంది రుద్రులు, వసులోకానికి 8 మంది వసువులు ఉంటారు. ఈ లోకాలన్నింటికీ అమ్మవారే అధినాథురాలు. వసులోకానికి చెందిన అష్టవసువులలో చివరి వాని పేరు భాసువు, అంటే చక్కగా భాసించేవాడు అని. జీవాత్మపరంగా అష్టమ వసువే భీష్ముడిగాను, పరమాత్మపరంగా కృష్ణుడుగాను సమన్వయపరచుకోవాలి. భీష్ముడు, శ్రీకృష్ణుడు ఇద్దరూ కూడా అష్టమ గర్భ సంజాతులే అన్న విషయము ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. సర్వలోకాలకు అధినాథురాలు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం విశ్వధారిణి, అంటే విశ్వమును ధరించున్నది పరమేశ్వరి అని. సకల జగత్తులకు కారణభూతురాలు, వాటికి ఆధారమైంది, వాటిని ధరించేది కాబట్టి విశ్వధారిణి అనబడుతోంది. మహాప్రళయం సంభవించినప్పుడు ఈ విశ్వాలన్నింటినీ తన గర్భంలో ధరిస్తుంది కాబట్టి విశ్వధారిణి అనబడుతుంది. విశ్వము తిన్నగా నడవడానికి విశ్వంలోని సమస్త జీవులు వాటి వాటికి సంబంధించిన వస్తు సామాగ్రి ఆహారాదులను పొందడానికి అనుగుణంగా ఎక్కడా వేటికి వెతుక్కోవలసిన పని లేకుండా సృష్టిలోని వాటితోనే ఏర్పాటు చేసిన విధానంలోని పొదుపరితనము ఎక్కడ ఏ సంస్థలోనూ ఏ వ్యవస్థలోనూ ఉండదు. జీవ సృష్టి వ్యవస్థలో దేవతలు ఖాళీ ఉద్యోగపు పోస్టుల్లాంటి వారైతే ఆ పోస్టులలో పనిచేసే ఉద్యోగస్తులే కళ్ళు, చెవులు ఇత్యాది దేహేంద్రియాలు అన్న విధంగా సమన్వయపరుచుకొని అర్థం చేసుకుంటే కానీ ఆధునికులకు ఈ బ్రహ్మాండ పిండాండాల సమన్వయం, విశ్వ ప్రణాళిక వెనుక ఉన్న వ్యూహం, ఆ వ్యూహంలో పనిచేసే అంతఃసూత్రాలు, సూత్రధారిని అర్థం కావన్నమాట. ఇలాంటి విశిష్ట విశ్వాన్ని తన యందు ధరించి నిర్వహింపచేసే అమ్మవారి నామాన్ని విశ్వధారిణి అన్నారు. తర్వాతి నామం త్రివర్గధాత్రి, అంటే మూడుగా తెలుపబడు వాటిని ఇచ్చున్నది అని అర్థం. సాధారణంగా ధర్మార్థ కామాలు మూడింటిని త్రివర్గం అంటారు. ఈ మూడింటిని విశ్వం వెనుక పనిచేసే నేపథ్యమే ఏర్పాటు చేసి ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధర్మాన్ని విడవకూడదని రామాయణ మహాభారతాల ద్వారా తెలుపబడింది. అప్పుడే జీవిత ధర్మోత్తర జీవితం అవుతుంది.
కానీ రాను రాను భారతీయుల జీవనం అర్థోత్తరంగాను కామోత్తరంగాను తయారవడంలో మొత్తం భారతీయ సంస్కృతి యొక్క పునాదికే దెబ్బ తగిలింది. సోర్సెస్ను ఉపయోగించటం, రీసోర్సెస్ను రాబట్టుకోవడం తెలుసుకోవాలి. కేవలము సోర్సెస్ తెలిసిన వాడు ఉన్న వాటినే తినేస్తాడు. రిసోర్సెస్ తెలిసిన వాడు కొత్త వాటిని పుట్టిస్తాడు. ఏమీ లేని చోట సృష్టించగలగడమే రిసోర్స్ఫుల్ లక్షణం. ఏమీ లేదనిపించే చోటు నుండి ఇంతగా అన్నీ ఉన్నట్లుగా కనపడే సృష్టిని ఇచ్చిన భగవంతుణ్ణి మొట్టమొదటి రిసోర్స్ఫుల్ పర్సన్గా తెలుసుకోవాలి. ఆయన ఏర్పాటు చేసినవే ఈ త్రివర్గాలు. అమ్మవారి ద్వారానే అవి పంపిణీ కాబడతాయి. కాబట్టి అమ్మవారు త్రివర్గధాత్రి అవుతుంది. తర్వాతి నామం సుభగ, అంటే మంచితనము, వెలుగు, నడవడికల సమన్వయ స్వరూపిణి అని అర్థం. దేవతలచే పూజింపబడినది, తనను పూజించిన వారిని అనుగ్రహించేది కాబట్టి అమ్మవారు సుభగ అంటే శుభాలను చేకూర్చేది, భుక్తి ముక్తిని ప్రసాదించేది అయిన పరమేశ్వరుని భక్తితో ఆరాధించడం శుభప్రదం. చెరకు, పారిజాతం, జీలకర్ర, ధాన్యం, గోక్షీరం, కుంకుమ పువ్వు, పూలు, ఉప్పు ఇవి సౌభాగ్యాష్టకాలట. పరమేశ్వరి వీటి స్వరూపమైంది కాబట్టి సుభగా అనబడుతోంది. సుగుణ సౌరభము, సాన్నిధ్య ప్రకాశము, చైతన్య వికాసం ఈ మూడింటిని తాను కలిగి ఉండడమే కాదు, ఈ మూడింటిని తనను ఆరాధించు పుణ్యస్త్రీలకు కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. అందుకని ఆమె సుభగ. సౌభాగ్యమనే పదము ఈ సుభగత్వం నుంచే ఉత్పత్తి అయింది. దీన్నే ఆడవాళ్ళు ఐదవతనంగా అంటే ముత్తైదువ లక్షణంగా చెప్తారు. అంటే ఇవి భర్తల ఆయుర్దాయాన్ని నిర్ణయించే లక్షణాలన్నమాట. అమ్మవారిని పూజించే సువాసినులకు అమ్మవారు ఈ సౌభాగ్యాన్ని ఇస్తుంది. వర్తమాన జీవితం ఎలా ఉన్నా ఈ సౌభాగ్య స్థానం బాగుంటే అన్ని పరిష్కారమై సుఖపడతారు, బాగుపడతారు. సువాసినులకు సౌభాగ్యాన్ని ఇచ్చినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం త్రయంబక, అంటే మూడు కన్నులు కలది. త్రినయన, త్రిలోచన అని నామాలు ఇంతకుముందే చెప్పుకున్నాం మనం. అంబకం అంటే కన్ను అని ఒక అర్థం, బాణం అని మరో అర్థం కూడా ఉంది. కన్ను అనే అర్థం తీసుకుంటే మూడు కన్నులు కలది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి కుడి కన్ను సూర్యాత్మకము, ఎడమ కన్ను చంద్రాత్మకము, ఫాలనేత్రం అనలాత్మకం అంటే అగ్నితత్వం అన్నమాట. సూర్య చంద్ర అగ్నులు సూచించే ఈ మూడు కళ్ళు వరుసగా పగలు, రాత్రి, సంధ్యాకాలాన్ని సూచిస్తాయి.
కన్ను దృష్టికి సంబంధించిన జ్ఞానేంద్రియం. దృష్టి అంటే చూడటం అని అర్థం. ఈ చూడటము కాలపరంగా చెప్పుకుంటే ఈ నామానికి భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానాన్ని సూచించే నేత్రత్రయాన్ని కలిగింది అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు. అంబకం అంటే బాణమని చెప్పుకున్నాం. బాణము చోటులోకి దూసుకుపోయే లక్షణం కలది. ఇలా చోటులోకి భూత భవిష్యత్ వర్తమాన కాలానుగుణంగా దూసుకుపోయే చూపులు కలిగిన మూడు కన్నులు కలిగినది అని ఈ అర్థాన్ని ఇంకా విపులంగా చెప్పుకోవచ్చు. మూడు కన్నులు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం త్రిగుణాత్మిక అంటే సత్వరజస్తమో గుణాలు స్వరూపంగా కలిగినది అని. సత్వరజస్తమో గుణాల సామరస్యం కలిగినది. సృష్టి అంతా గుణత్రయ విభాగం వల్లనే ఏర్పడిందని గతంలో వివరించడం జరిగింది. ఈ గుణాలు కలవారు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు. వీరి యొక్క సమైక్య రూపిణి కాబట్టే పరమేశ్వరి త్రిగుణాత్మిక అని చెప్పబడుతోంది. పరిమాణము మొదలగు భౌతిక లక్షణాలతో ఉండటాన్ని వ్యక్తమవడం అంటారు. ఏదైనా ఇలా వ్యక్తం అవ్వాలంటే ముఖ్యంగా మూడు గుణాలు ఉండాలి. అవే సత్వ రజస్తమో గుణాలు. ఒక గుడారం స్థిరంగా వ్యక్త స్థితిలో ఉండాలంటే ఒకే సమయంలో మూడు బలాలు పనిచేయాలి. గుడారానికి రెండు వైపు లాగే బలాలు రెండు. ఈ రెండు బలాలు వరుసగా రజస్తమో గుణాల వంటివి. ఇక మధ్యలో నిశ్చలంగా గుడారాన్ని నిలిపే బలము సత్వగుణం వంటిది. ఈ మూడింటికి ప్రతీకలుగా భారతీయ ఆర్ష వాగ్మయంలో బ్రహ్మ, రుద్ర, విష్ణువులుగాను, కేంద్ర భౌతిక శాస్త్రంలో ప్రాథమిక కణాలైనటువంటి ప్రోటాన్, ఎలక్ట్రాన్, న్యూట్రాన్లుగాను చెబుతారు. భౌతిక శాస్త్రంలో ఒక వ్యవస్థ సుస్థిర స్థితిని ఈ మూడు బలాల సమన్వయ స్థితిని త్రిభుజ బల సూత్రంగా చెబుతారు. ఈ మూడు రకాల బలాలను సూచించే త్రిగుణాలను కూడా తన స్వరూపంగా కలిగింది అమ్మవారు. ఈ త్రిగుణాలు మనల్ని అధిగమించకూడదు. మన యందు అవి ఆధారపడి ఉంటాయని గ్రహిస్తే మనలోని అమ్మవారి తత్వం బాగా అర్థమవుతుంది. ఈ త్రిగుణాతీతమైందే మోక్షస్థితి. అంటే మోక్షస్థితి అని వేరే ఒక సిద్ధ స్థితి అంటూ ఉండదు. ఈ త్రిగుణాలకు అతీతమైన స్థితిని మోక్షస్థితిగా అర్థం చేసుకోవాలి. త్రిగుణాత్మకమైన ప్రపంచంలో త్రిగుణాలు లేకుండా ఉండే స్థితి అని వేరే ఉండదు. త్రిగుణాతీతంగా బ్రతకడమే మోక్షం. త్రిగుణాలను సమన్వయపరుస్తూ త్రిగుణాతీతంగా ఉండే ఆత్మతత్వమే అమ్మవారి తత్వం. అటువంటి అమ్మవారిని ఉపాసిస్తే మనకు అలాంటి స్థితిని కలగజేయడం ద్వారా మోక్షాన్ని ఇస్తుంది. త్రిగుణాల సమైక్య స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.